Oh, and we are gathered here to celebrate the, the first anniversary of top landing of our lander on near the South Pole region of Moon on 23rd August. We celebrate to, to that anniversary. And when we asked our Honorable Prime Minister Spoken to celebrate that day as the National Space Day. And we celebrate. We stand on these. It's all made possible because we are able to stand on the shoulders, the shoulders of the giant, like the visionary. thought of up a program, the finding. So I the name. Cities, not schools, become a kind of the interiors of India, interiors of Bharat. We go there and we reach out. We try to identify them. We try to educate them. ఇవన్నీ చెప్తా ఉంటే చాలా ఆనందంగా సగటు భారతీయులు సగటు ఒక తరగతి దిగు మధ్యతరం డబ్బులు ఉన్నవాళ్ళు ఇక్కడ విలువలు పట్టుకు చాలా ఆకాశాలు ఈరోజు ఎవ్వరు వచ్చినా కానీ ఒక్కొక్క శాస్త్రీయవేత్తలు ఇక్కడ ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరినీ చూసుకుంటామంటే వేదిక డిస్టింగ్ సైంటిస్ట్ అందరినీ చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయచ్చు ఈ జ్ఞానాన్ని అమెరికాకు ఇంకో కో వెళ్ళిపోయచ్చు వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు వాళ్ళు కొన్ని ఉద్దేశం ఆ విలువలు ప్రారంభం మన తల్లిదండ్రుల దగ్గర ప్రారంభం మన అధ్యాపకుల దగ్గర ప్రారంభం టీచర్ల దగ్గర ప్రారంభం సో నాకు అమెరికా అందరూ విజిల్స్ వేస్తున్నా ఏళ్ళ వేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా అవుతుంది అంటే నేను కనిపించే వ్యక్తి నేను సినిమాలో చాలా మంది కష్టం టూ థౌసండ్ హండ్రెడ్ ఫిఫ్టీ పీపుల్ టూ హండ్రెడ్ పీపుల్ వర్క్ టుగెదర్ సమన్ క్రియేట్